ముప్పై రోజులు జైల్లో ఉంటే సీఎం అయినా పీఎం అయినా లోక్సభ ముందుకు మూడు కీలక బిల్లులు తీసుకొచ్చారు. ప్రవేశపెట్టిన హోంశాఖ మంత్రి అమిత్ షా, వ్యతిరేకించిన విపక్ష సభ్యులు, కాగితాలు చింపి మంత్రిపై వేసిన నేతలు, సీఎంలను తొలగించే కుట్రగా ఆక్షేపణ. గందరగోళం మధ్య లోక్సభ వాయిదా అయింది. మధ్యయుగం రోజులోకి వెళ్తున్నాం, కేంద్ర బిల్లులపై రాహుల్ గాంధీ ఆగ్రహం. నల్ల చొక్కా ధరించి నిరసన, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన వ్యక్తిని బహిష్కరించడం ఏంటి? ఇది ముమ్మాటికి రాజ్యాంగంపై దాడిగా విమర్శలు. నిన్న మూడు కీలకమైనటువంటి బిల్లులు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది కేంద్ర ప్రభుత్వం. రాజకీయ నాయకుడు ముప్పై రోజులు వరుసగా జైల్లో ఉంటే ఆ పదవి నుంచి తీసేసేయాలట. ఆ పదవి నుంచి తీసేయాలని చెప్పేసి ఒక కీలకమైనటువంటి బిల్లు ఇవాళ మనకి ప్రతి దినపత్రికలో కూడా అదే కనపడతా ఉంది. ఉద్వాసన బిల్లు. ఇగో ఉద్వాసనపై ఉద్రిక్తత, నేరాభియోగాలున్న నేతల తొలగింపునకు లోక్సభలో బిల్లులు, ఆ ప్రతిపాదనలు రాజ్యాంగ విరుద్ధమన్న విపక్షం, ప్రభుత్వాలను అస్థిరపరుస్తాయని ఆందోళన, సమగ్ర పరిశీలనకు ముప్పై ఒక్క మందితో జేపీసీ, బిల్లు ప్రతులు చించి విసిరిన ప్రతిపక్ష ఎంపీలు, రంగంలోకి మార్షల్స్, వెనక సీట్లోకి వెళ్లి కూర్చున్న అమిత్ షా. ఇక తీవ్ర నేరాభియోగాలున్న ఆ నేరాభియోగాలపై అరెస్ట్ అయి వరుసగా ముప్పై రోజుల పాటు నిర్బంధంలో ఉన్నట్లయితే రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, చివరికి ప్రధానమంత్రి అయినా సరే ముప్పై ఒకటవ రోజే పదవి నుంచి తప్పించడానికి ఉద్దేశించిన అత్యంత కీలకమైనటువంటి బిల్లులు బుధవారం లోక్సభలో ఉద్రిక్తతకు కారణమయ్యాయి. ఈ నిబంధనలు ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి విరుద్ధమని, రాజకీయ దురుద్దేశాలతో పలువురిని గద్దెదించడానికి ఇవి దోహదపడతాయని విపక్షం తీవ్ర ఆందోళనకు వ్యక్తం చేసింది. మన డెబ్బై తొమ్మిదేళ్ల స్వాతంత్రం డెబ్బై తొమ్మిదేళ్ల స్వాతంత్రం ఏ బిల్లుల కోసం పోరాడుతుందో చూడండి. ఏ బిల్లుల కోసం పోరాడాలి? పేదరికాన్ని నిర్మూలన చేయాలంటే ఏ బిల్లు తీసుకురావాలి? గిరిజన ప్రాంత బిడ్డలు ఇప్పటికీ కూడా స్టిల్ now డెబ్బై తొమ్మిది సంవత్సరాలకి మరి అభివృద్ధికి చాలా దూరంలో ఉన్న వాళ్ళకి ఎట్లా అభివృద్ధి చేయాలనేటటువంటి బిల్లు కాదు. ఈ బిల్లుల మీద కాదు చర్చ. నేర నేరాలు చేసి మళ్ళీ అది కూడా కేంద్ర మంత్రులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి అయినా సరే తప్పు చేస్తే ముప్పై రోజులు జైల్లో ఉంటే నేరాల మీద, ఘోరాల మీద, రాజకీయ నాయకులు చేసేటటువంటి రక్త చరిత్రల మీద నిన్న బిల్లుల కోసం పోరాటం, ఆరాటం. మళ్ళీ దీని మీద కొంతమంది భయపడటం, వామ్మో మా మీద కొత్తదేమో, ఇది ఇది మాకే వర్తిచ్చిద్దేమో, మాకే వర్తిచ్చిద్దేమో. నీకు ఇదే మన స్వాతంత్రం దోహదపడతాయని చెప్పి తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన ఒక దశలో మార్షల్స్ ను కేంద్ర హోంమంత్రి అమిత్ షా చుట్టూ స్పీకర్ పోడియం సమీపాన మోహరించారు. ముందు వరుసలో ఆసీనులైన అమిత్ షా వద్దకు విపక్షాలు దూసుకు వస్తుండటంతో కొంతసేపు ఆయన వెనుక వరుసకు వెళ్లి కూర్చోవాల్సి వచ్చింది. చివరకు ఈ బిల్లుని సమగ్ర అధ్యయనం నిమిత్తం సంయుక్త పార్లమెంటరీ సంఘం జేపీసీ పరిశీలనకు పంపించాలని ముజువాని ఓటుతో లోక్సభ నిర్ణయించింది. దీనిలో ఇరవై ఒక్క మంది లోక్సభ సభ్యులు, పది మంది రాజ్యసభ సభ్యులు ఉంటారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల తొలివారం చివరి రోజున జేపీసీ తన నివేదిక సమర్పించాల్సి ఉంటుంది.
సో రక్షణలు గాలిలో కలిసిపోతాయట. అమిత్ షా మూడు వేర్వేరు బిల్లును సభల్లో ప్రవేశపెట్టగానే విపక్షాలు భగ్గుమన్నాయి. రాజ్యాంగానికి సమైక్యవాదానికి వ్యతిరేకంగా బిల్లులు ఉన్నాయని అసదుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం, కేసీ వేణుగోపాల్, మనీష్ తివారీ, కాంగ్రెస్ తదితరులు ఆరోపించారు. ప్రభుత్వాలను అస్థిరపరచడమే వీటి ఉద్దేశమని చెప్పారు. న్యాయ వ్యవస్థకు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి ఇది విరుద్ధమని, రాజ్యాంగబద్ధమైన రక్షణని ఆ గాలిలో కలిపేలా రాజకీయ దుర్వినియోగాన్ని ఆస్కారం ఉంటుందని చెప్పేసేసి వెళ్ళబుచ్చిరట వెళ్ళబుచ్చిర్రు. ఇక దాని మీద నిన్న చర్చోపచర్చలు జరిగినాయి. చర్చోపచర్చలు నిన్న జరిగితే ఇక ఇండియా కూటమికి సంబంధించినటువంటి విపక్షంలో ఉన్నటువంటి నేతలు ఎంత ఎవరు కూడా దీన్ని మరి స్వాగతించలేదు స్వాగతించలేదు. ఇది రాజ్యానికి కూనీ చేసేలాగున్నాయి. బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా గిట్టనే ఉంటుంది. యాజ్ పర్ రూల్ రాజ్యాంగంలో ఏదుంటే అది చేయండి, కానీ ఇది మీకు అనుకూలంగా కొంతమందికి ఇట్లా, కానీ చర్చ మాత్రానికి రాజకీయ నాయకులు చేసినటువంటి నేరాల మీదనే అన్నట్టు మరి క్లియర్గా అయితే కనబడతా ఉంది. వీటికంటే చెప్తా ఉన్నాం కదా, పిఎం కిసాన్ ఎంత పెంచితే బాగుంటది, కేవలం ఆరు వేల రూపాయలే ఇస్తున్నాం కదా మొదలుపెట్టిన కాడ నుంచి, పిఎం కిసాన్ ఇంకో రెండు వేలు పెంచుదాం, లేకపోతే సోలార్ని ఇంకా విస్తరింపజేద్దాం, అడుక్కునే వాళ్ళు లేకుండా చేద్దాం. ఏం చేయాలి? బా ఎక్కడెక్కడ ఏ అసలు ఎందుకు ఆ వరదలు వచ్చినప్పుడు మొత్తం ఎక్కడికక్కడికి విపత్తులు మొత్తం ఎందుకు కొట్టుకొని పోతా ఉన్నాయి, రాకుండా రక్షణ చర్యలు ఏం చేపట్టాలి? వీటి మీద కదా జరగాల్సింది చర్చ. రాజకీయ నాయకులు మరిగా వరుసగా ముప్పై రోజులుంటే పదవి పోవాలనేటటువంటి దాని మీద చర్చ నడిచింది అని అంటే చూడండి మరి ఎట్లా చర్చలు జరుగుతా ఉన్నాయి, ఏం జరుగుతా ఉన్నాయి అనేది అయితే చూడాలి. కానీ సో ఏదేమైనా కానీ ఈ బిల్లుని ఉద్వాసనపై ఉద్రిక్తత అయితే నెలకొన్నది. ఈ బిల్లును మాత్రానికి ఆ విపక్షంలో ఉన్నటువంటి నేతలంతా కూడా చింపిర్రట, చింపి మీద పడేసిర్రు అనేది మాత్రానికి. సో ప్రస్తుతం నిన్నటి చర్చ గురించే మొత్తం నడుస్తా ఉంది.